హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక మరో పేరు పంచతంత్రం. అందులోని రెండవ తంత్రం మిత్రభేదం. మిత్రలాభం పూర్తిగా ఐడియలిస్టిక్ వ్యూతో ఉంటుంది, భావవాదంతో ఉంటుంది, త్యాగవాదంతో ఉంటుంది. మిత్రభేదం మెటీరియలిస్టిక్ వ్యూతో ఉంటుంది, పదార్థవాదంతో ఉంటుంది. రెండు పరిశీలించదగినవే, రెండు అనుసరించదగినవే కూడాను. కేవలం భావం అంటూ జీవితాన్ని మట్టిగొట్టుకుపోమని శాస్త్రం చెప్పదండి. పదార్థవాదం కూడా ఒక లిమిటేషన్ ప్రకారం ఉండాలి. దేహాన్ని పోషించుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, కష్టాల కడలిలో పడిపోమ్మని శాస్త్రం ఎప్పుడూ చెప్పదు. కానీ పదార్థం వెంట పరుగు పెట్టద్దు, దానికి లిమిటేషన్ ఉంటుంది. ఎందుకంటే పదార్థం ఈ దేహంతో సహా పడిపోతుంది. మనం వరిని అన్నంగా తీసుకుంటే ఈ దేహాన్ని మరికొన్ని అన్నంగా తీసుకుంటాయి. కాబట్టి దీనికి ఈ అన్నమయ జగత్తుకి లిమిటేషన్స్ ఉన్నాయి. అది గమనించుకొని శాశ్వతమైన ఆత్మని సాధించుకోమని చెప్తాయి. ఇక్కడ ఈ పదార్థవాదపు లోతులు చూడబడతాయి. ఇక్కడ దమనకుడు రాజాశ్రయాన్ని పొందడానికి ప్రయత్నాలు చేశాడు. పింగళకుడి రాజు పింగళకుడి యొక్క ప్రసన్నతని పొందాడు. రాజు తన మనసుని షేర్ చేస్తూ, చాలా పెద్ద చప్పుడు విన్నాను, అది పెద్ద జంతువు అయి ఉండొచ్చు, ఇప్పటికి గమ్మున ఉండడమే ఉత్తమం అనుకుంటున్నాను అంటుంది. అలాగాక వెతికి వాడి ఆ పగవాడెవడో వాడితో పోరుదామా, ఏం చేద్దాం నువ్వే చెప్పు అని అంటే, శబ్దాన్ని చూసి ఒక నిర్ణయానికి రావద్దు, పిట్ట కొంచెం కూత ఘనం అయి ఉండొచ్చు కదా అని చెప్తూ ఒక కథని, ఒక చిన్న ఉదాహరణని చెప్తున్నాడు. అది పారాగ్రాఫ్ మొత్తం ఒకటే వాక్యం అవడం రీత్యా నిన్నటి వీడియోలో, ముందటి వీడియోలో చదివాను కానీ విశ్లేషించలేదండి, ఎందుకంటే లెంగ్దీ అయిపోతుంది వీడియో అని. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగిస్తున్నాను. దమనకుడు చెప్తున్నాడు, తొల్లి యొక్క జంబుకము జంబుకంబు వనంబునం గృమ్మరచూనెక్కడన ఆహారంబు చేకూరమిం గరంబుదరంబాకట నకనకంబడి డిల్లపడి వికలాంగంబులై నేలంగూలిన. ఒకప్పుడు ఒక జంబుకంబు, ఒక నక్క వనమ్మున గృమ్మరచు అడవిలో తిరుగుతూ ఎక్కడ ఆహారము చేకూరమిం, ఎక్కడ ఆహారం దొరక్క కరంబుదరంబాకట పొట్ట మీద చెయ్యి పెట్టుకొని నకనకంబడ ఆకలికి నకనకలాడుతూ డిల్లపడి దాదాపు మూర్ఛ వచ్చేంత పరిస్థితి అయ్యి వికలాంగంబులై మూర్ఛ వచ్చినట్టుగా నేలంగూలిన నేల మీద పడిపోయింది. శతాంగం శతాంగంబములను ఖండిత శుండా శుండాదంత కాండంబులై కెడ.